ధూమపానం మద్యపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్కి కారకం.
నా పేరే రాజు, ఎం పేర్దా రాజు.
ఈ నువ్వులు ఉసుక వేయాలి. ఈ సకినాలు నేను ఒక్కదాన్నే చుట్టుకోవాలి, కాల్చుకోవాలి. ఇగో ఈ గారెలు చేయాలి, పిండి గారెలు. ఇంకా ఇంకా మురుకులు పోయమన్నాడు. మురుకులు అత్తుండడు జాడుండడు అవ్వ, పోతాడు కథం ఏటో ఏటో పీకుతాడు, అత్తాడు, తింటాడు. ఒక్కనాడు అన్న అసలుగాడు
రాజనా, ఓ రాజనా, రాజా విన్నే ఉంది. రాజావా, సంక్రాంతి ఇంకా గంట రోజులు ఉంది, ఇప్పుడే సకినాలు మొదలెట్టినావు.
పని లేక
పని లేదా? మా ఇంటికి వస్తే ఏమవుతుంది? బొచ్చాడు పని ఉంది, కైకిలో దొరుకుతలేరు.
సాట పట్టి కొడితే సలిదమ్మలు రావాలి మొద్దుగాడిది.
నేనేమన్నా ఇప్పుడు?
మరి లేకపోతే ఏంది, నేనే ఆయన కోసం చూస్తానవంటే నువ్వు వచ్చి నన్ను అడుగుతానవా? ఊరు మీద వాడి తినుకుంటా దున్నపోతులు లెక్క తిరుగుకుంటా తినుకుంటూ ఉంటాను. ఏమన్నా పైన పాట? నేనే ఆయన కోసం తిరుగుతున్నా చూస్తున్నా.
ఆగు ఆగు, ఇక జరంత మొస తీసుకొని తిట్టు, ఇప్పుడు కాదు.
మరి లేకపోతే ఏంది, ఇంకా వచ్చి మంచిగా కూసుండి అడుగుతాడు నన్ను తీరం కొద్ది. సరే గాని 50 రూపాయలు ఇస్తా, సకినాలు చుట్టిపో, నేను కాల్చుకుంటా.
ఎట్లా కనబడుతున్నా నీకు?
నువ్వేనా మెగాస్టారువా చిరంజీవా? నీ నెత్తి మీద రూపాయి పెడితే నిన్నెవ్వరు కొనరు. నేనే పటికే 50 రూపాయలు ఇస్తానంటన్నా, మానం సిగ్గిడిచిపెట్టి ఆ సకినాలు చుట్టిపో, కాల్చినాక చేతులకు తలిగేసుకొని పోయేవు.
ఈ ముసలి ఎందుకు గింత ఇజ్జత్ తీస్తుంది? అయినా నా నెత్తి మీద రూపాయి పెడితే ఎవ్వరు తీసుకోడా? ఏమో 50 రూపాయలు ఇస్తానన్నదిగా, ఓ 4 అయితే 4 పోసిపోతా మంచిగా. రూపాయికి రూపాయి ఆసరం ఉంది అసలు ఇది.
ఏమైనా పడుకు చేస్తావు చేయవు అట్ట చూస్తాన్నావు,
చేత్తా చేత్తా చేత్తా, నువ్వు బడి మీద వాడాలి, బాడుకోవన్న వాడాలి.
ఏమంటున్నావు?
ఏం లేదు ఏం లేదు, పిండిగాలు పంటున్నా, పిండిగాలు.
మరి అదే
ఏం లేదు కాలు గుణాలు పెట్టు, గుణాలు పెట్టు.
అరే చాలా ఇంద్రకు ఏమో నువ్వులు బుక్కుతారా ఆడోళ్ళ తీరా?
అబ్బా, ఆడోళ్ళే బుక్కాలని ఉందా రూలు?
రాజావా,
గీడు గిట ఎందుకు వచ్చాడు? ఎవరికంట పడద్దు అనుకున్నాను, ఆనకంటనే పడ్డా.
రాజన్న లేడా?
ఈ వచ్చిన వాళ్ళు అందరు రాజన్న రాజన్న అనుకుంటాండు. ఏంటన్నా టెండర్ వేసిండ్రా, మందు తాగుతారా ఏంది?
నాకే దెబ్బ తగిలి పత్తని తిండి తింటున్నా అంటే తాగుడు దావతన వాడితే ఇది ఎక్కడి న్యాయం?
తమ్ముడు కొంచెం పేస్ట్ టర్నింగ్ ఇచ్చు.
నువ్వెప్పుడు వచ్చినావన్నా ఇక్కడికి?
ఎల్లుండి వచ్చిన కానీ నువ్వేంద్రా గీడ
ముసలి దొక్కది కట్టపడుతుందని సకినాలు పోద్దామని వచ్చిన పాపం. అబ్బా అబ్బా
బాగా తాకిందారా?
సగం సాట తాకింది, సగం నా నెత్తికి తాకింది. కొట్టినాక దాకా దిగా
ఎటకారం ఎక్కువ సగమే తాకిందట. ఇంకోటి
అదేదో గొడ్డుకారం ఎక్కువైనట్టు వేపిస్తున్నావు నువ్వు.
కాదు కానీ నువ్వు ఎందుకు వచ్చినావు చెప్పురా.
నేను ఎందుకు వచ్చిందంటే ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయిగా, నిల్చుండు కాదు అంగవాడు కాదు,
నిలుసుంటా ఏంద్రా? పోని పండుకుంటావా?
అది కాదన్నా.
ఇంకేది కాదురా.
బా
అబ్బానా ఏంటిదిరా అది?
ఛీ
చీయా ఏంటిదిరా?
రాములా, అయ్యో అది కాదన్నా, చెప్పేది నాన్న ఫస్ట్.
రాముల ఏంటిదిరా? అయ్యో ఏంటిదిరా? ఏది కాదురా? ఏంటిదిరా అది?
బాగా దిక్కుమైన కొంచెం చదువుతావని నీకంట పడద్దు అనుకున్నా పడ్డా.
బాగా దెబ్బలు తాకినాయా నీకు?
మళ్ళా మొదలెట్టినావా? మొదలెట్టినావా ఇక?
ఏ గుర్రం మీకు కొట్లాట 50 రూపాయలు ఇస్తానన్న వాళ్ళు సైకినాలు చూడుతానా అన్నాడు.
ఆరా 50 రూపాయల కోసం ఏడళ్ళ పనులు చేస్తా.
చిచి అది కాదు, నాకు 50 రూపాయలు అవసరం ఉండే. రాజావని అప్పడిగినా అప్పడుగు ఇస్తా అన్నది, అందుకనే నన్ను పోతున్నా అంతే. ఏమంటావు రాజావా? అది 50 రూపాయలు అవసరం ఉండే సకినాలు పతంగి కొనుక్కుందామని.
నీ రక్షణ తెలిసిపోయింది కానీ కాదురా, అంగట్లకు పోతే 25 రూపాయలకి కొత్త అంగి ఇస్తారు. పాత అంగి అవసరం ఆరా?
నేనేం మాట్లాడుతున్నా, నీకేం అర్థమైంది, నువ్వేం చెప్తున్నావు అసలు?
పాత అంగి కావాలేమరా నీకు? మా ఇంట్లో పొక్కల వాటి అంగిలు పట్టాను ఉన్నాయి, చినిగిన అంగిలు, సీమలు కొరికిన అంగిలు. దారా ఇత్తదారా?
పాతంగి కాదన్నా, kite kite you know, kite kite గాలిపటం.
గాలిపటం ఆరా? 2 రూపాయలు పెడితే గాలిపటం వస్తాయి. 50 రూపాయలు అవసరమా?
గాలిపటం ఉంటే అయిపోద్దా? దానికి దారం మీ తాత కొనిస్తాడా?
చేతి మంచిగా కొడితే నెత్తి వలిగే పీకు.
ఇరిగిందన్న పెట్టు.
ఏంద్రా గొలుగుతున్నావు?
హేలే అన్న, చలికాలం కదా మూతి వలుగుతుంది అని వాసలేని రాసుకొని చెప్తున్నా.
మాకు ఎయిర్ కండిషన్ ఉంది.
ఏ కొట్లాడకుర్రా, నీకు 50 రూపాయలు ఇస్తా, నువ్వు సైకినాలు చెయ్యి.
నాకు చేతే మంచిగా అంటే సకినాలు ఏమని అడుగుతాయి.
కాలే రాదు ఒక్క చేత.
ఇంత బతుకు బతికి ఇంటికి వచ్చినట్టుగా 50 రూపాయల కోసం నేను సకినాలు కావాలా? 100 ఇస్తే కాలుతా.
ఇత్తా.
అందుకే 100 ఇస్తావు, నాకు 50 ఇస్తావు. అన్న అన్న అన్నకి ఇయ్యచ్చు, 100 ఎందుకు 200 ఇయ్యచ్చు. పాపం అన్నకు ముందే చెయ్యి ఇరిగింది, పాపం కడుక్కునే చేత్తోడు కడుపు నిండా తింటుండు. ఇగో రాజావా, మన రోడ్డు నుంచి చక్కగా పోయేటప్పుడు అటు ఇటు చూసుకుంటూ నడాలి, ముఖ్యంగా వెనకకు చూసుకుంటూ నడాలి, వెనక నుంచి గాడిదలు బాగా దంతాయి.
అంటే నేను గాడిదనా?
అరే నిన్ను నేను ఎందుకంటే అన్న, నువ్వు నన్ను తనినవా? తనినవా?
ఏమోరా అసలు నువ్వు అంటున్నావో అంటలేవో, తిడుతున్నావో తిడతలేవో, ఏం అర్థం అవుతలేరు అసలు నాకు.
ఇలా అర్థం కానిదే ఉన్నది. ఇప్పుడు సకినాలు ఇంటూ గారప్పలు ఇజుకోటు గాలిపటం, గాలిపటం మైనస్ సకినాలు is equal to Sankranti.
Raja 100 రూపాయలు బీరేయాలి, చేతి బాగా గుంజుతుంది.
ఇక అన్న ఏం లే అన్న, సింపుల్. ఇగో ఇప్పుడు రాజాకి పిండి వేసుకుని చూడు, అయితే గిట్ట గుండ్రగా పోతానట. ఆ పోసినాక నీ బంగారు చేతితో తీసి కాంచులేసి కాలుతావట.
ఇప్పుడు అంటే గారు కడుక్కున్న చేస్తాడు తింటుండు.
అప్పుడు అట్లా అన్నా నువ్వు అవన్నీ అట్లా పట్టించుకోవద్దు, విడిచిపెట్టాలి. అట్లా కాల్చినాక అప్పుడు రాజా ఏం చేస్తుంది, నీకు 100 తెచ్చిస్తుందట, నాకు 50 ఇస్తుంది. అప్పుడు నీ 100తో నువ్వేం చేస్తావు, చల్లని బీరు చేస్తావట, అందుకే సగం నాకు పోతావట.
అప్పుడు నువ్వేం చేస్తావాట, నీ జేబులు ఉన్న సగం 100 తీసుకొచ్చి నా జేబులో పెడతావాట, నా జేబులో పెడతావాట.
గట్ల ఎట్లనట?
గట్లనే ఆట.
అట్నే అంటావా?
లేకపోతే గాలిపటాలాట, కైటాట, సంక్రాంతి ఆట. దెబ్బకు దారికొచ్చిన కొడుకు.
ఆగుర్రా, ఇది సకినాలు చేసింది లేదు చేసింది లేదు కానీ బీరు కోసం కొట్లాడతాను.
నువ్వు పిండి విసినావా?
పోయిరా, నేను కాస్త పోయి మాట పెట్టు.
చెయ్యక
నువ్వు మాట పెట్టు పాప. ముత్యమంతా పసుపు ముఖమెంత ఛాయ, ఇయ్యాల పొద్దుకి బీరయ్యాల, ముత్యమంతా పసుపు ముఖమెంత ఛాయ.
పోతానవా?
కనబడుతుందా? మొత్తం అయిపోయినాయి, లాస్ట్ రెండే ఉన్నాయి.
పోయి పోయి దవదా పోయి ఆయన్ని తీ తీ చెప్పనావో తెచ్చినా.
మీ సిలిండర్ మంచిగా మంట వత్తలేదు.
ఎందుకు అత్తలేదు? ఈ కళ్ళు కనబడతలేవు. అదేంది?
చిన్న పిల్లగానికి దెబ్బ తాకిందని లేదు, కాలు కాలు అంటుంది ముసలి. అక్క నేను కాల్చిన కాల్చి బంగారం లెక్కలు మంచిగా తలతల మెరుస్తుంది. ఆ ముసలి గారి తిట్టు లేదు.
అయినా సైకినాలు
నేను చేస్తున్నాడు కాలుతాండా మరి?
ఏమరా
అదే అదే అన్న కాలుతుండా?
ఉడుకుడుకు నూనె తెచ్చి నెత్తిలో వస్తా.
అబ్బో అద్దు అద్దు అద్దు.
ఆ భయం మెయింటైన్ చేయ బిడ్డ.
సరే సరే. అయిపోయిందవ్వా పైసలు, నేను పోతా ఇక.
అయిపోయినాయా?
అయిపోయింది.
గారెలు వస్తావు.
గారెలా? గారెలు ఎక్కడి
అదేంది
అంటే సింగిల్ పేమెంట్ డబల్ వర్కా? డబల్ వర్కా?
అంటే అవి ఒకటే సుత్తిపోతా అనుకున్నావు సైకినాలు. ఆ గారెలు కూడా చేసుడే.
నేను చెయ్యా.
అవి చేయకపోతే నేను అడిస్తా పైసలు నీకు. వత్తు గారెలు
ఏ చేతొత్తాల మిషన్ తెపో.
తెస్తాను.
గారెలు గారెలు. అబ్బో పిండి గట్టి కలిపింది అవ్వ.
రాజా జల్దిరా, చేతి నొత్తుంది.
నాకు బొత్త కూడా బాగానే వస్తుంది.
అత్తనే ఆగుతారా? ఆగరా?
ఆయన
1
1
2 3 4 5 100.
2 3 4
5 20 100.
అంతే అవ్వ, నాకేం ఎక్కువ ఇయ్యలే నువ్వు. అంతే 100.
మరి నాకు
ఇచ్చేదాకా ఆగటట్టే లేడుర్రా.
తాగుతా.
చూసినావా లేదా పైసల ముఖం?
చూడలేడు, చూడకనే ఉంటా.
కడుపు నొస్తుంది.
ఇగో ఇగో 20, ఇగో 40,
20 40 ఇక్కడ 20నే అదే ఈ 20 20 40
20
40, ఇగో 10 రూపాయలు.
10 50
ముట్టిని 50
ముట్టినాయి.
30
పోయి మా తీసుకొచ్చిన మాకు 4 సకినాలు కవరేసి.
వేసిస్తా.
అసలు అత్తనే సగం కిక్కెక్కింది. పో
అయితే ఇక తాగకురా, బాగా అవుతుంది నాకు.
చాలు పో, నీకు చేయి తిరిగింది ఆల్రెడీ, మళ్ళీ బాధ ఆగద్దు. పోతా పోతా.
రేయ్ ఆస్తి పంపకాలల్లా అడుగు అటువే నొప్పుకుంటా, అడుగు ఇటచ్చి నొప్పుకుంటా, కానీ మందు విషయంలో మాత్రం సుక్క తక్కువైంది అనుకో గుత్తి కొత్త. పోయిరా పోయి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
వెనకడికి నీళ్ళంటాడే నాట, అసలు ఇడిచిపెట్టి కొసరుకు తలిగిండట.
ఎవరు రాడు? నీ తాతనా?
మీ తాత వాళ్ళ మా తాత.
సరే కానీ చేసుకోవద్దు.
చేసులు కుర్చీలు కొట్ట, తలలే కొడతాను, తలలే కొడతాను.
అబ్బో, ఇవరకు ఎన్ని తలలు కొట్టినవేంది?
నిన్న మా కోని నరికొచ్చిన, నిన్న మా కోని నరికొచ్చిన.
అబ్బో పెద్ద మాటరే. సరే కానీ తాగు. ఆగు కానీ అన్న, ఇదేదో మంచిగా ఉంది కానీ.
ఏంద్రా బీర్ తాగడా?
ఈరుదాడు కాదు, మంచిగా ఇంటింటికి అప్పాలు చేసుకుంటా పైసలు తినకుండా తాగుడు. సంక్రాంతి పండుగ వస్తుందిగా, ఇక అందరు అప్పాలు స్టార్ట్ చేస్తారు. రాజా స్టార్ట్ చేసిందంటే ఇక అందరు స్టార్ట్ చేస్తారు.
అవురా.
ఇంటింటికి పోదాం. ఫస్ట్ నేను పోతా, తర్వాత నువ్వురా. మంచిగా అట్లనే ఇట్లనే ఇయ్యాల తిరిగేసి మంచిగా రోజు తాగుదాం.
అవును కానీ ఎవరెవరు అప్పాలు చేస్తారో మనకెట్లా తెలుస్తుంది అది?
నేను ఆ వివరాలని కనుక్కొని నీకు రేపు ఫోన్ చేస్తా.
ఫోన్ కాదు కానీ వాట్సాప్.
ఇవాళ ఒక్క దానితో సరిపెట్టుకుందాం, రేపు 2, ఎల్లుండి 3.
3 తర్వాత 4.
అబ్బా అప్పాలు వాసన వస్తుంది. అమ్మతో అప్పాలు చేసినట్టుంది మా అమ్మ. అమ్మా అప్పాలు చేసినావానే? అరే గుర్రం వేసుకురా తింటా.
వచ్చినవా? అప్పాల కంద వచ్చినావా? ఇవాళ దాకా ఎక్కడ పోయినావురా?
ఏ కొంచెం పని ఉండే బిజీగా తిరిగినా.
ఏం పని? నీ బొంద పనా నీ బొక్క పనా?
ఏ
ఎవ్వరు ఈడ చేసటానికి ఎవ్వరు లేరు, నేను ఒక్కదాన్ని చస్తానని ఆ వాళ్ళకు సరి ఓల 100 ఓల 50 ఇత్తి 150 రూపాయలు ఇచ్చిన.
ఏంది నీ అబ్బా పైసలు ఇచ్చి అప్పాలు చేసినావానే? ఓ ఇంత పెద్ద పని చేసినావే, ఆ పైసలు నాకు ఇస్తే నేనే చేస్తా కానీ అప్పాలు.
అట్లనా? నీకు పైసలు ఇచ్చరా? నువ్వు తినటం నీకు కాదా?
వాళ్ళకి ఇస్తావా మంచిగా? నాకు ఇయ్యవా సొంత కొడుకేమో?
వాళ్ళు తింటారా? వాళ్ళేమన్నా
సరే సరే, సంక్రాంతి పండుగ వస్తుందిగా, మంచిగా చేద్దాం సంక్రాంతి పండుగ. ఇప్పుడైతే అప్పాలు వేసుకురా.
పంది తిన్నట్టు తింటావు, అయినా వాళ్ళు వచ్చి ఇంకా అప్పాలు చేస్తారు.
ఉట్టిగా 150 రూపాయలు గంగలు కాల్చింది. దీని నీళ్ళు కూడా లేవు, మన నీళ్ళు పట్టుకురా. చెప్పదే అప్పాలు.